బట్ట బట్టలన్నీ కింద పడేసి ఆ బట్టల మధ్యలో చేరినవేరా. లేవట్లేదు కూడా, దాన్ని కప్పుకోవాలని ఆరాటం. చలి పెడుతుందారా పారు? పారు ఎక్కడుందిరా? ఊరెళ్ళిందారా పారు? నాకు అస్సలు కనిపిస్తలేదు. అన్ని బట్ట బో బో అంట. బట్టలు ఎందుకురా అన్ని కింద పడేసినావు? పారు ఎక్కడున్నావు? పారుతల్లి, పారుతల్లి ఏమో చేస్తుంది దొంగ. ఈ బట్టలు ఇవన్నీ కింద పడేయడం వెనుక ఏదో ఉంది. పారుతల్లి ఒక్కడున్నావమ్మా, ఎక్కడున్నావు? అమ్మో నిద్రపోయింది రో, గుర్రు కొడుతుందే రో. నువ్వేనారా గుర్రు కొడుతున్నావు? వామ్మో వామ్మో, ఎక్కడి గుర్రో ఇది? ఏం గుర్రు కొట్టు. అందరు చలికాలమే కానీ మాకు ఫ్యాన్ ఉండాలంటే నువ్వు మాత్రం ఎండాకాలమే కానీ ఫ్యాన్ అక్కర్లేదు, రగ్గు ఉండాలంటవారా పారు? ఎండాకాలమే కానీ మాకు ఫ్యాన్ అక్కర్లేదు, రగ్గుంటే చాలు, నిండా కప్పుకొని పడుకుంటాం. పారు పూ.
మంచం కిందికి పోతావారా? ఇంకా ఇంకెంత జరుగుతావురా? ఉమ్? ఇంకెంత జరుగుతావు మా? కొట్టుకున్నావా? ఏమైంది నాన్న చూపి. అయ్యో.